Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to BLM media. నేను మీ యాంకర్ రచన.
నమస్తే అండి.
నమస్తే.
<chuckles> నమస్తే.
నేను చెప్పాలి.
<laughs> నమస్తే.
ఓకే. ఎట్లున్నావు?
సూపర్. సూపర్.
బాగుందా? సో ఇంకొకటి ఏంటంటే అసుర బాలు మ్యారేజ్ అయింది.
<laughs> ఇది బ్రేకింగ్ న్యూస్.
సో మ్యారేజ్ బిఫోర్ ఎట్లుంది, మ్యారేజ్ తర్వాత ఎట్లుంది?
అంటే హ్యాపీ.
హ్యాపీయా?
హ్యాపీ.
<laughs> రైలు పట్టాలు పోతుందా?
అదే. <laughs> పోతుంది. కొద్దిగా చిన్నగా అటు ఇటు అయినా సర్వే అవుతుంది.
ఓకే, ముందుకు పోతుంది.
హ్యాపీ. సంతోషంగా.
సో ముందుగా నీతో పాటతోనే స్టార్ట్ చేద్దాం అనుకున్నా.
బొందలగడ్డనా?
ఆ?
బొందల <laughs>
అంటే నీకు తీసుకొచ్చిన పేరు అదే కాబట్టి, సో చాలా మంది నిన్ను చూడగానే అదే పాట గుర్తుకొస్తాయి కాబట్టి ఆ పాటతో స్టార్ట్ చేద్దాం.
హ్మ్. హ్మ్. ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి, కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుత ఉన్నదిరా, నువ్వాడిన ఆటలు చెప్పిన మాటలు చాలురా ఓ నరుడా, మరువకు మరువకు నీకు నాకు స్నేహం ఉన్నదిరా, ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి. అండ్ ఇందులో ఇంకోలే, నీ అందం చందం సొమ్ములు సోకులు గంధపు చెక్కలురా, నీ పైసల పరుపు పదవుల వలపు కాలం చెల్లునురా, కాలే నిప్పుల బూడిదలోను బజ్జో నాకన్నా, ఆకలి దూపలు అసలే ఉండవు హాయిగా ఉంటదిరా, ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి.
అంటే బొందలగడ్డే లాస్ట్ మనకు ఆస్తి అంతే.
ఇది లాస్ట్. అవును. అవును. పుట్టిన ప్రతి ఒక్కరు అక్కడికి చేరాల్సిందే.
ఓకే. అక్కడికి చేరాల్సిందే.
చేరాల్సిందే.
సో ఇంతకు ముందు అసుర బాలు ఓ టైప్ లో ఉండే, అంటే మొత్తం శ్మశానంల దగ్గర సాంగ్లు చేయడము, అంటే గెటప్ కూడా మొత్తము చేంజ్ అవ్వడానికి రీజన్ ఏంటి?
ఆ! <chuckles> అవును. అవును. అలా ఏం లేదు. నేనంటే అన్ని రకాల పాత్రలు చేసిన. బట్ ఈ అఘోర పాత్రలు, శివతత్వం, భక్తి పాటలు ఇవి బాగా జనాల్ని దగ్గర చేసుకున్నాయి. నన్ను ఓన్ చేసుకున్నాయి. సో, కొన్నిసార్లు చేయాల్సొచ్చింది. ఒక ముద్ర పడితే ఇంకా అదే అన్న. నేను ప్రేమ పాటలు చేస్తే ఒప్పుకునే సిట్యుయేషన్‌లో జనాలు లేరు కదా!
ఆ!
సో, అసురా బాలన్ అంటే <smacks lips> మంచి మెసేజ్ ఇస్తాడు. మోటివేషనల్ పాటలుంటాయి అన్న టైప్ ఆఫ్ వాళ్ళ ముద్ర పడిపోయింది కాబట్టి ఇంక నేను కూడా ఆ ఇమేజ్‌ని కాపాడుకోవాలి వచ్చిందాన్ని.
హ్మ్. హ్మ్.
సో, దానికోసం నేను చేసే ప్రయత్నాలు. సరే మంచి గుర్తింపొచ్చింది. ఈ ప్లాట్‌ఫార్మ్ ఉంది కదా నాకు.
హ్మ్.
మంచి పేరు అన్న విషయంలో ఇంక దాన్ని ఎందుకులే మనం ఇంక వేరే పక్కదోరి పట్టించి మనం ఎందుకు అని దాన్ని సర్వే అవ్వడం జరిగింది. నాకు కూడా మంచిగా అనిపించింది. లైక్ <smacks lips> ఆ పాటలు అంటే నేను 10 మందిలో ప్రత్యేకంగా ఉన్నా అని ఒక ఫీలింగ్ కలిగింది.
హ్మ్. అవును. అంటే ఎవరు లొకేషన్ గాని చాలా చేంజ్ ఉండే, అంటే ఒక చెట్ల దగ్గర గాని, ఆ రోడ్స్ పైన గాని ఇలాంటివి చేస్తారు.
అవును. అవును. అవును.
కానీ బొంద అంటే శ్మశానంలో చేయడం అనేది డిఫరెంట్ కాన్సెప్ట్ అది.
అవును. శ్మశానాలు. హ్మ్. ఆ!
సో అంటే ఇప్పుడు మళ్ళీ అలాంటిది ఏమన్నా ఉందా?
అనుకుంటున్నా.
అంటే కలిసొచ్చింది శ్మశానం అనేది కలిసొచ్చింది.
ఆ! <laughs> ఆస్తి కదా మరి.
ఆ! అందరికీ అందరూ మంచిగా పార్కులు, పబ్బులు, రకరకాల పైసలు పైసలు పెట్టి చేస్తుంటే నేను శ్మశానాలు వెతుక్కోవడం.
హ్మ్. పైసలు పెట్టి మళ్ళా. <laughs> ఆ!
గుడ్ ఎక్స్‌పీరియన్స్. మంచిగానే అనిపిస్తది. అట్లేం లేదు.
ఆ!
అంటే మనం
అలవాటైంది కొందరికి శ్మశానం దగ్గరికి పోవాలంటే గజ్జ గజ్జ వణుకుతది.
ఆ! వణుకుతది. అట్లేం లేదు.
<laughs>
అంటే నాకు మంచిగానే <chuckles> స్టార్టింగ్ భయమేసింది. బట్ అట్లేం లేదు.
కానీ నైట్ పూట కూడా తీసినావు కదా షూట్స్ అక్కడ.
కొన్ని తీసిన.
ఆ! ఆ టైమ్‌ల నార్మల్‌గా గజ్జెల సౌండ్‌లొస్తాయి అవి ఇవి అంటారు.
కొన్ని తీసిన. <chuckles> అలాంటిదేం లేదు.
విన్నావా?
నేను అంటే నేనైతే ఇంతవరకు ఏం వినలేదు.
లేదా? ఆ! కుక్కలరవడాలు అట్లాంటివి.
అట్లేం లేదు. మనం విన్న అంటే సినిమాలలో ఇనడం, వాళ్ళు వీళ్ళు చెప్తుంటే వినడం తప్ప మనం లైవ్‌లో పోయినప్పుడు మనకు అట్లేం అనిపించదు.
అంతే. హ్మ్.
అంటే మన భయమే అది.
అంతే. భయపడితే భయమైతది నిజంగానే.
భయపడతాయి. ఇప్పుడు అప్పుడు ఆ టైంలో ఒక పక్షి అరిచినా, ఏదైనా <laughs> ఏదన్నా నీళ్ళ శబ్దం వచ్చినా, పక్కనే ఇంకేదైనా ఆవు అరిచినా, కుక్క అరిచినా మనకు ఆటోమేటిక్‌లీ ఇదే అని అనిపిస్తది.
హ్మ్. అమ్మో! ఆ!
అంటే ఇగ నమ్మినోళ్ళకి నమ్మిన దాన్ని బట్టి.
అంత ఆ!
అంతే.
ఆత్మలు తిరగడాలు అట్లాంటిదేముండదు.
<chuckles> అలాంటివేం లేవు.
నేనొక ఆత్మ అంటావేంది ఆడ?
ఇప్పుడు మనతోనున్నోళ్ళు ఇప్పుడు కెమెరామన్ ఉంటరు, <smacks lips> డైరెక్టరు, ఆర్టిస్ట్‌లు మనోళ్ళందరూ ఉంటారు.
<laughs> ఆ! ఓ 10 మందుంటారా? ఆ! ఓకే. ఆ!
టీమ్ ఉంటారు కాబట్టి హ్యాపీగా ఇగ నాతోనొస్తుండంటే వాళ్ళు గుండె ధైర్యం చేసుకొని రావాల్సిందే.
చేసుకోవాల్సిందే.
<chuckles> అలవాటయిపోయింది వాళ్ళకి గూడా.
అమ్మో! అంటే అన్నారా? అమ్మో! శ్మశానంలో ఏంటన్నా మేము రాము అని అలాంటిదేమన్నా జరిగిందా?
ఇంతవరకు అసలెవ్వరనలేదు. ఏ డీఓపీ గూడా అనలేదు.
ఎవరన్నా? ఆ!
అందరూ ఇంకా వాళ్ళు డిసైడ్ గదా! అన్న ఇట్లా చేస్తే నాతోని చేయడం వల్ల వాళ్ళకి పేరొస్తుంది అనుకుంటారు. First of all.
ఆ!
<smacks lips> అంటే అన్న చేస్తే డిఫరెంట్‌గా చేస్తాడు.
హ్మ్.
సో, మనకొక పేరొస్తది అన్న విషయంలో ఉంటారు వాళ్ళు.
ఆ!
కొత్తగా చేస్తాడు. అందరిలాగా గాదు అని వస్తారు ఫస్ట్ వచ్చే కెమెరామాన్ ఎవరైనా, ఆర్టిస్ట్ అయినా.
కాదు.
ఇతను ఒక్క పాట చేస్తే చాలన్న అనుకుంటారు.
ఆ! ఓకే.
<chuckles>
సో, అట్లాంటి సాంగ్స్ ఇప్పటి వరకు ఎన్నొచ్చినాయి మనకి? ఒక రెండొచ్చినాయా?
అంటే ఎక్కువ బొందలగడ్డనే తెలుసు.
హ్మ్.
అంటే జనాలు నోటెడ్. బట్ చాలా ఉన్నాయి. వెల్లురా ఓ మనిషి వెల్లురా అని. నేను రాసే వెల్లురా ఓ మనిషి వెల్లురా, అడవిలుంది అందమైన ఇల్లురా, నువ్వు కట్టుకున్న బంగులా దాసుకున్న పైసలు ఏవి రావురో నీ ఎంట రావురో.
ఓ
నువ్వు వేసుకున్న బట్టలు రాసుకున్న రంగులు ఏవి రావురో నీ ఎంట రావురో. సొమ్ములుంటే సోకులుంటే దేవుడంటారు, ఉన్నది ఉన్నట్లు అంటే దయ్యమంటారు. వెల్లురా నువ్వు వెల్లురా. ఈ పాట.
ఓకే. ఇప్పటి వరకి ఎన్ని సాంగ్స్ అయినాయి నీయి?
ఇది గూడా.
నువ్వు పర్సనల్‌గా రాసుకొని, పర్సనల్‌గా పాడినయి?
ఉంటాయండి. హ్మ్. ఉంటాయండి. ఒక 100 ప్లస్ ఉంటాయి. దాదాపుగా ఉంటాయి. కానీ చాలా మందికి చాలా తక్కువ పాటలే తెలుసు.
హ్మ్.
అన్నీ ట్రెండింగ్ పాటలు, రకరకాల పాటలు. అంటే నేను ఆల్ మిక్స్ అన్నీ రాస్తా. బట్ నా అసుర వచ్చేసరికి ఏందంటే ఎక్కువ మెసేజ్, ఈ జీవిత కథలు, వైరాగ్యము, భక్తి వీటి మీద ఎక్కువ ముద్ర పడిపోయింది.
మెసేజ్ కాన్స్. హ్మ్.
అన్ని రకాల పాటలు. మొన్న ప్రభ పాడిన పాట ఉంది కదా! రావు ఎల్లమ్మ రావు రావు.
ఓహ్!
అది కూడా నేనే రాసిన.
ఆ!
హ్మ్. వారవారం నాడు మంగళారం నాడు మంగళారం నాడు తొలి పొద్దుగు ఎంగ పచ్చాని పందిట్ల అలుకు ముగ్గులేసి అరుగుల్ల కూసోని పెరువెట్టి విలువంగా నువ్వు రావు నువ్వు రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో నిన్ను పెరువెట్టి విలువంగా రావు రావో రావు రావో గడుసు గయ్యాలోడు గంభీరమొకపోడు నీ తండ్రి సామయ్య నిన్ను చూడరాలేదు. మందలో కేకలు లందలో అరుపులు, మందలో కేకలు లందలో అరుపులు. నువ్వు రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, నిన్ను పెరివెట్టి విలువంగ రావు రావో రావు రావో.
సో ఈ పాట కూడా చాలా ఫేమస్, ట్రెండ్ అయింది.
ఇది ట్రెండ్.
అవును, చాలా ట్రెండ్ అయింది.
చాలా ట్రెండ్. బతుకమ్మ రాసిన. మళ్ళీ ఈ మధ్యలో రాసిన గురుగులు బొమ్మలు ఎల్లమ్మో, గుల్లెల్లో దీపాలు ఎల్లమ్మ, యాడికి పోతావు ఎల్లమ్మో, నువ్వు వేయగల తల్లివి ఎల్లమ్మ, ఎల్లవే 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 వేయగల తల్లివే. మన డీజే లింగ ఛానల్లో వచ్చింది.
ఓకే, ప్రజెంట్ ట్రెండింగ్.
ఇది కూడా ట్రెండింగ్ పాటే, ప్రజెంట్ ట్రెండింగ్ పాటే.